హాయ్ గైస్, నేను మీ Kavitha Vadlamudi and welcome back to my channel. Last week మా ఊరు శివాలయం ప్రతిష్ఠ ఉంది. సో దానికి సంబంధించిన పనులు ఇంకా ఇంటికి సంబంధించిన క్లీనింగ్ చేయాలి కాబట్టి అమ్మ టూ డేస్ ముందే ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ధ్రువుని కూడా తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. సండే రోజు నాకు చెల్లికి ఇద్దరికి ఆఫ్. సో అమ్మ ధ్రువ్ కూడా ఇంట్లో లేరు కాబట్టి మేము సరదాగా movie కి వెళ్దామని చెప్పేసి బయటకు వెళ్ళాము. అండ్ మాకు దగ్గరలో ఉన్న లూలు మాల్లో tillu square movie ఉంది. సో సో దానికి టికెట్స్ బుక్ చేసుకున్నాము. నాకెందుకో పర్సనల్గా tillu square కన్నా కూడా డీజే టిల్లునే బాగా నచ్చింది. మీకు ఈ రెండు మూవీస్లో ఏ movie నచ్చిందో కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ మాల్కి వెళ్ళడం నేను ఇదే ఫస్ట్ టైము. సో movie అయిపోయిన తర్వాత ఒకసారి మాల్ అంతా అలా చూసి వచ్చేసాము. ప్రతిష్ట అంటేనే మన దగ్గర ఉన్న వాళ్ళందరికీ చీరలు పెడతారు కదా, సో దానికోసం నేను అమ్మ వన్ వీక్ ముందే షాపింగ్ చేసి దగ్గర వాళ్ళందరికీ చీరలు తీసుకున్నాం అనమాట. బట్ ఇంకా కొన్ని శారీస్ అవసరం ఉంటాయి అని అమ్మ చెప్తే, సో ఆ ఎక్స్ట్రా చీరలు తీసుకోవడం కోసం నేను మౌని షాపింగ్కి వెళ్ళాము. వెళ్ళి కావాల్సిన చీరలన్నీ తీసేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి సాయంత్రం సెవెన్ థర్టీ అయ్యింది. సో పొద్దున్నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇద్దరిలో ఎవరికి కుక్ చేసే ఓపిక లేదు. అందుకే ఇంటికి వెళ్ళి చీరలన్నీ అక్కడ పెట్టేసేసి ఫ్రెష్ అయిపోయి మాకు దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి తిన్నాము. ఈ ఫుడ్లో సూప్ అయితే నా పర్సనల్ ఫేవరెట్. ఆ నెక్స్ట్ డే చెల్లికి ఆఫీస్లో ఈవెంట్ ఉంటే తను వెళ్ళిపోయింది. అండ్ నేను కూడా నా వర్క్ కోసం వెళ్ళిపోయాను. అండ్ ఈవినింగ్ ఇంటికి తిరిగి రాగానే ప్రతిష్ట కోసం తీసుకున్న ఆ చీరలన్నీ ఒక దగ్గర పెట్టి మొత్తం ప్యాక్ చేసేసాను. అదే రోజు నైట్ బస్కి నేను చెల్లి ఇంటికి బయలుదేరాం. నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం నేను చెల్లి ఇంటికి కలిసి వెళ్తున్నాము. ఎప్పుడో బిఫోర్ కోవిడ్ టైంలో నేను చెల్లి హైదరాబాద్లో ఉండేటప్పుడు ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడే ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ దాని గురించి మాట్లాడుకుంటూ ఇద్దరం సరదాగా ఇలా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన ఆ నెక్స్ట్ డేనే ప్రతిష్ట. ఆ రోజు ధ్రువ్ నిద్ర లేవగానే వాడిని రెడీ చేసేసి నేను, నాన్న, చెల్లి ముగ్గురం కలిసి ధ్రువుని తీసుకొని temple కి వెళ్ళాము. ఇంటికి వచ్చే గెస్ట్లకి టిఫిన్ చేయడానికి ఇంకా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఆ అమ్మ ఇంటి దగ్గరే ఉండిపోయింది. అండ్ మేము గుడికి వచ్చేటప్పటికి ధ్వజస్తంభం లేపేశారు. ఈ temple చాలా పాతది, ఎప్పుడో సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టారంట దీన్ని. సో ఇప్పుడు జస్ట్ రెనోవేట్ చేసి ధ్వజస్తంభం లేపారు. సో మేము గుడికి వెళ్ళేటప్పటికే ధ్వజస్తంభం ఎత్తేసారు. ఇంకా హోమాలు అన్నీ కూడా చేసేసారనమాట. శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది మేము temple కి వెళ్ళే టైంకి. మేము ఇంకా దేవుడి దర్శనం చేసుకొని కాసేపు అక్కడే ఉన్నాము. తెలిసిన చుట్టాలు అలా కనిపిస్తే వాళ్ళందరినీ పలకరించి కొంచెం సేపటి తర్వాత ఇంటికి వచ్చేసాము. సమ్మర్ కదా, సో ఎండ చాలా పీక్స్లో ఉంటుందన్నమాట. ఎక్కువసేపు ఆ ఎండలో ఉండాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అందులోనూ ధ్రువ్ ఉన్నాడు కాబట్టి ఎక్కువసేపు ఉండలేదు. అండ్ that వాడిని పొద్దున్నే నిద్రలేపాను కదా, వాడు కూడా స్లీపీ స్లీపీగా ఉన్నాడు అనమాట. ఇంటికి తీసుకురాగానే ఇదిగో ఇలా నిద్రపోయాడు. ఈరోజు ప్రతిష్ట కోసం నేను చెల్లి ఇద్దరం ఒకటే మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాము.
అమ్మ నాకు ఈ శారీ పెట్టింది. కెమెరా లైట్ వల్ల కలర్ కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే మంచి మెంతిపిండి రంగు కలర్ ఉంది శారీ. సో ఈ శారీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంటికి వచ్చిన గెస్ట్లతో ఆ రోజంతా ఫుల్ బిజీ బిజీగా గడిచిపోయిందనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి దేవుడి అన్నదానం పెట్టారు. సో అది తినేసి ఇంటికి వచ్చేసాము. That's it for this vlog guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. I'll see you guys with the next video. Until then, take care. Bye bye.